ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన మనస్సు, మన శరీరము, మన బుద్ధి ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం ఎనిమిదో అధ్యాయం పూర్తి చేసుకొని తొమ్మిదో అధ్యాయానికి వచ్చాం. ఈ తొమ్మిదో అధ్యాయంలో విష్ణు పురాణంలో చెప్పేటటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం సముద్ర మదనం, అదే క్షీరసాగర మదనము, ఇంద్రకృత లక్ష్మీదేవి స్తుతి, ఇవి రెండూ కూడా ఈ తొమ్మిదో అధ్యాయంలో చెబుతున్నారు. అయితే ఎనిమిదో అధ్యాయంలో పరాశరుడు వారు చెప్పినటువంటి కొన్ని ఘట్టాలు, ఆ ఘట్టాలలో లక్ష్మీదేవి తాలూకా సర్వవ్యాపకత నిరూపణము, రుద్రసర్గ, అవి దాటుకొని మనం ఇక్కడ ఈ లక్ష్మీదేవి వృత్తాంతము, క్షీరసాగర మథనము అనేటటువంటి ఘట్టాలకు మనం వెళుతున్నాం. ఇక్కడ మనం కొన్ని కిందటి ఘట్టాలలో మనం తెలుసుకున్నట్లయితే పరాశరుడు వారికి మైత్రేయ మహర్షి అడిగినటువంటి ఒక ప్రశ్న, హే మహాభాగా, ఓ పరాశర మహర్షి, ఏ నిత్య స్థితి, ఏ నిత్య సృష్టి, ఏ నిత్య ప్రళయం ఏవైతే ఉన్నాయో వాటి గురించి నాకు వివరించు అని అడిగారు కదా. ఆ తర్వాత పరాశరుడు వారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ఘట్టాలలో ప్రళయం గురించి చెప్పారు. నాలుగు రకాలైనటువంటి ప్రళయాలు ఉన్నాయి. నైమిత్తికము, అలాగే నిత్యము, అలాగే మిగతా ఆత్యంతికము అనేటటువంటి ఇలాగ నాలుగు రకాలైనటువంటి ప్రళయాలు ఉన్నాయి కదా. వాటి గురించి ఉటంకిస్తూ రుద్రసర్గలో రుద్రుడు ఆవిర్భావము, రుద్రమూర్తులు, అష్టమూర్తి తాలూకా తత్వం ఇంచుమించుగా కాస్త వివరణ చేస్తూ లక్ష్మీదేవి తాలూకా సర్వవ్యాపకత నిరూపణం అనేటటువంటి ఘట్టంతో ఎనిమిదో అధ్యాయం పూర్తి చేశారు. లక్ష్మీదేవి తాలూకా సర్వవ్యాపకత నిరూపణంలో భృగువుకి ఖ్యాతికి కుమార్తెగా లక్ష్మీదేవి పుట్టింది అన్నప్పుడు ఆ మైత్రేయ మహర్షి పరాశరుడి వారికి అడుగుతారు, ఇంతకుముందు వచ్చినటువంటి ఇతిహాసాల్లో కానీ, కథల్లో కానీ, కథాగమనాల్లో కానీ క్షీరసాగర మథనంలో అమ్మవారు పుట్టిందని నేను విన్నాను. మీరు భృగువుకి ఖ్యాతికి కుమార్తెగా ఆమె పుట్టింది అని మీరు చెబుతున్నారు. ఈ రెండింటికి పొసకటం లేదు అని చెప్పిన తర్వాత అడి దీనికి వివరం చెప్పండి అని మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడిగితే ఆ పరాశరుడు వారు చెప్పేటటువంటి వివరణ అద్భుతంగా లక్ష్మీదేవి సర్వవ్యాపకత నిరూపణం అనేటటువంటి ఘట్టం దగ్గర ఆయన చెబుతూ ఎనిమిదో అధ్యాయం ఆఖరి శ్లోకం నాకు అది ఎంత నచ్చింది అంటే ఆ శ్లోకం ఇలాగ కూడా మనం దేవతామూర్తుల్ని స్మరించవచ్చునా, చూచేటటువంటి ప్రతి రూపము కూడా లక్ష్మీనారాయణ స్వరూపంగా చూడడానికి అద్భుతమైనటువంటి ఆ ఆఖరి శ్లోకం లక్ష్మీనారాయణ స్వరూపము, రమా సత్యనారాయణ స్వరూపము, గౌరీ శంకర స్వరూపము, పార్వతీ పరమేశ్వర స్వరూపము, సీతారామస్వరూపము, అరుంధతి వశిష్ఠ స్వరూపము, ఇలాగా ప్రతి ఒక్క రూపము కూడా లక్ష్మీనారాయణులుగానే కనిపిస్తున్నారే. ఆ శ్లోకం అదొక్కసారి మనం చెప్పుకుంటూ క్షీరసాగర మథనం తొమ్మిదో అధ్యాయంకి మనం వెళదాం. కించాతి బహునోక్తేనే బహునోక్తేన సంక్షేపేణేద ముచ్యతే దేవతు దేవతి దేవ తిర్యకు మానుష్యాదౌ పుంనామ భగవాన్ హరి స్త్రీనామ్ని లక్ష్మీర్మైత్రేయ నానయోర్విద్యతే పరం. దేవతలు, తిర్యకులు, అర్వాకుస్రోతస్సులైనటువంటి మానవులు, వీటన్నింటి యందు కూడా పురుష రూపంలో ఎవరున్నారో వారు నారాయణుడిగా, స్త్రీ రూపంలో ఎవరున్నారో వారు లక్ష్మీదేవిగా పిలువబడుతున్నారు. ఇందులో ఎటువంటి సంశయము లేదు అని పరాశరుడు వారు ఆ ఎనిమిదో అధ్యాయం ఆఖరి శ్లోకం వివరించారు. అయితే ఇక్కడ మనకి ఉండేటటువంటి రూపాలు ఎన్నున్నాయి? అర్ధనారీశ్వర స్వరూపము, ఆడ మగ, భార్యాభర్తలు, పిల్లలు, ఇవి అన్నీ కూడా ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు లక్ష్మీనారాయణ స్వరూపమే అని. అయితే ఇక్కడ మనకి సర్వసామాన్యంగా వచ్చేటటువంటి ఒక అనుమానం ఏంటంటే, అర్ధనారీశ్వర స్వరూపం మొదట పుట్టింది కదండి బ్రహ్మ సంకల్పం చేస్తే, అది లక్ష్మీనారాయణ స్వరూపం కాదా అని ఒక అనుమానం వస్తుంది కిందటి ఘట్టాలు ఫాలో అయినటువంటి వాళ్ళకి. ఆ అనుమానానికి నివృత్తిగానే ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ, బ్రహ్మ తనలోంచి పుట్టినటువంటి అర్ధనారీశ్వర స్వరూపమైనటువంటి రుద్రుడికి నిన్ను నీవే రెండుగా విభజించుకో అని బ్రహ్మదేవుడు చెప్పేసి అంతర్ధానం అయిపోతారు అని కిందటి ఘట్టాల్లో మనం చెప్పుకున్నాం. అక్కడ ఆ ఘట్టంలో పరమేశ్వరుడు తనని తానే రెండుగా విభజించుకున్నారు.
పురుష రూపము స్త్రీ రూపంగా మా మార్చుకున్నారు అని. అందులో పురుషుడే శంకరుడు, గౌరీదేవి అమ్మవారే గౌరీదేవిగా. ఇక్కడ పరాశరుల వారు చెప్పినటువంటి ఘట్టాలలో కొన్ని ఈ శ్లోకాలలో, ఈ నాలుగో అధ్యాయం ఎనిమిదో అధ్యాయం ఆఖరి శ్లోకాలలో శంకరుడు లక్ష్మీ శంకరుడు నారాయణ స్వరూపము, అమ్మవారు గౌరీదేవి లక్ష్మీ స్వరూపమే, ఇందులోకి ఎటువంటి సంశయము లేదు, వారు వేరు వీరు వేరు అనేటటువంటి భావన తీసేసియండి అనేటటువంటిది పరాశరుడు వారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ఘట్టాల్లో శ్లోకం. అలాగా లక్ష్మి సర్వవ్యాపకతా నిరూపణం అన్నదానికి ఒక అద్భుతమైనటువంటి శ్లోకంతో ఆ వ్యాపకత నిరూపణాన్ని పూర్తి చేసేసారు పరాశరులు వారు. ఎవరైతే పుట్టారో పురుష రూపంలో ఉన్నవారందరూ నారాయణ స్వరూపమే, స్త్రీ రూపంలో ఉన్నవారందరూ కూడా లక్ష్మీదేవి స్వరూపాలే. ఇందులో మానవులు వేరు, దేవతలు వేరు, తిర్యక్కులు వేరు, అర్వాక స్రోతస్సులు వేరు, యక్ష కిన్నెర గంధర్వ విద్యాధరాది సమస్త దేవతా గణాలు వేరు అనేటటువంటి భావన ఎవరికీ కలగకూడదు అన్నది ఇక్కడ పరాశరులు వారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం. ఎవరు పుట్టారో, ఎవరు ప్రకృతిలోకి వచ్చారో వారు పురుష రూపమైతే నారాయణుడు, స్త్రీ రూపమైతే అమ్మవారు లక్ష్మీదేవిగా పిలువబడ్డారు అని అద్భుతంగా పరాశరుడు వారు చెప్పి ఆ ఎనిమిదో అధ్యాయాన్ని పూర్తి చేసేసి తొమ్మిదో అధ్యాయంలోకి అడుగు పెడుతూ, ఈ తొమ్మిదో అధ్యాయంలో మళ్ళా మైత్రేయ మహర్షి ప్రశ్న వేయలేదు. పరాశరుడు వారే ఈ క్షీరసాగర మదన ఘట్టాన్ని ప్రారంభం చేస్తూ శ్రీ పరాశర ఉవాచ ఇదం చ శృణు మైత్రేయ యత్ పృష్ఠోహ మిహ త్వయా శ్రీ సంబంధం మయా హేతత్ శ్రుత మాసీన్ మరీచిత అన్నటువంటి ఈ శ్లోకం దగ్గర పరాశరుల వారికి మైత్రేయ మహర్షి అడిగిన తర్వాత ఆ పరాశరుల వారు చెప్తున్నారు, ఓ మైత్రేయ మహర్షి, శ్రీదేవికి సంబంధించినటువంటి నీవు నన్ను అడిగిన ప్రశ్నకు ఒక సమాధానం, ఒక ఇతిహాసం ఉన్నది. ఇతిహాసము అన్నది ఏదో బాబు పూర్వకాలంలో పుక్కిటి పురాణాలు, పుక్కిటి కథలు కదా అనేటటువంటి భావన మనలోంచి, మన మెదళ్ళలోంచి తీసేసేయాలి. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా పురాణము అంటే పుక్కిటి పురాణము అనేటటువంటి అపప్రదలు, అపభ్రంశపు మాటలే మనకి వినిపించాయి తప్పిస్తే, ఇది ఇలా జరిగింది కదా, జరగలేదు కదా అనేటటువంటి మాటలే తప్పిస్తే ఇది ఇలా జరిగింది అనేటటువంటిది చెప్పినటువంటి వారు ఈ రోజుల్లో కరువు అయిపోయారు. పూర్వకాలంలో నాన్నమ్మలు తాతమ్మలు రామసేతు రాముల వారు నిర్మించి సీతాదేవి దగ్గరికి వెళ్ళి రావణాసురుణ్ణి జయించి సంహరించి సీతను తెచ్చుకున్నారయ్యా, అంత ధర్మబద్ధంగా నీవు ఉండాలి అని నాన్నమ్మలు చెప్తే మనం ఏనాడు కూడా వినేటటువంటి రోజులు కావు. అదే నాసావాడు శాటిలైట్ ద్వారా రామసేతు నిర్మాణం జరిగింది అనేటటువంటిది చెప్తే వింటున్నాం ఈ రోజుల్లో. అంచేత ఇక్కడ ఇతిహాసము అంటే ఏదో కథ అనేటటువంటిదని మీరు తీసుకోకండి.
ఇతిహాసము, ఇది ఇలాగనే జరిగినది అన్నది దాని తాలూకు అర్థం ఇతిహాసం అంటే. అయితే ఒక ఇతిహాసాన్ని మరీచి మహర్షి వల్ల నేను వినడం జరిగింది, ఆ వృత్తాంతాన్ని నీకు చెబుతున్నాను, జాగ్రత్తగా విను అని పరాశరుడు వారు ఆ మరీచి మహర్షి చెప్పినటువంటి వృత్తాంతాన్ని మైత్రేయ మహర్షికి ఉవాచ చేస్తున్నారు, చెబుతున్నారు ఇలాగా. దుర్వాసాహ శంకరస్యాంశ శృచార పృథివీమిమాం శ్చరా శ్చరాచ పృథివీమిమాం సదదర్శ స్రజం దివ్య ఋషి విద్యాధరీకరే అనేటటువంటిది అక్కడ శ్లోకంలో దుర్వాస మహర్షి ఉత్తరా వృత్త మనకి ఇక్కడ చెప్పలేదు. కానీ దుర్వాస మహర్షి చాలామంది దూర్వాసుడు దూర్వాసుడు దూకి దీర్ఘం పెడుతూ ఉంటారు, కానీ అదే అలాగ అక్కడ చెప్పలేదు. దుర్వాస మహర్షి అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. శంకరుని అంశతో జన్మించాడు. ఆయన ఒకప్పుడు పృథ్వీపై సంచారం చేస్తూ ఉండగా సంచారం చేయడం జరిగింది. ఆ సమయంలో ఆ మహర్షి విద్యాధరి చేతిలో దివ్య కుసుమాలతో కూర్చబడిన ఒక మాలను చూశాడు అన్నది ఆయన శ్లోకంలో వివరించారు. దుర్వాస మహర్షి శంకరాంశలో పుట్టినటువంటి ఆయన ఆయన భూమి మీద సంచారం చేస్తూ ఉండగా విద్యాధరి అనేటటువంటి దేవతాగణం యొక్క స్త్రీ, ఆ స్త్రీ చేతిలో ఒక అద్భుతమైనటువంటి కుసుమాల మాలని ఆయన చూశారు అని చెబుతూ, దుర్వాసుడు ఎందుకు అసలు దుర్వాసుడు మహర్షి ఇంద్రుడికి ఆ మాలని ప్రసాదించడము, ఆ మాల ఆ ఇంద్రుడు దానికి అపభ్రంశం చేయడము, ఇవన్నీ కూడా ఈ ఘటనలు వస్తాయి. అమ్మవారైనటువంటి లలితా పరాభట్టారికాదేవి ఒక సత్కార్యాన్ని నెరవే నెరవేర్చడానికి ఆవిడ ఒక చక్కనైనటువంటి వ్యూహాన్ని అల్లుకుంటే ఆ వ్యూహం తాలూకా ఆ వ్యూహంలో నడిచేటటువంటి ప్రతి ఒక్క మా ప్రతి ఒక్క ప్రాణి కూడా అమ్మవారి తాలూకా వ్యూహంలోనే ఉంటారు. అది ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. దుర్వాస మహర్షి శంకరాంశలో పుట్టినటువంటి ఆయనకి అంత కోపం ఎందుకు వచ్చింది? ఆ కోపంతో ఇంద్రుడికి ఎలాంటి శాపం ఇచ్చారు? లక్ష్మి అంటే అర్థమేమిటి అసలు? ఇక్కడ అర్థం మనకు తెలుస్తుంది. సర్వవ్యాపకత నిరూపణంలో ప్రతి ఒక్క మూర్తి కూడా అమ్మవారే. స్త్రీమూర్తి పురుషమూర్తి ఈ ఇద్దరూ కూడా లక్ష్మీనారాయణ స్వరూపంగానే ఉన్నారు అని ఎనిమిదో అధ్యాయంలో చెప్పుకున్నాం. ఇక్కడ ఆ లక్ష్మీ అన్నదానికి అమ్మవారి తాలూకా శక్తి ఎక్కడ ఉన్నది, ఆ శక్తి హీనమైతే ఎంత ఎంత ప్రళయం జరుగుతుంది అనేటటువంటిదంతా కూడా ఈ తొమ్మిదో అధ్యాయంలో దగ్గర దగ్గర నూట నలభై ఐదు శ్లోకాలలో ఈ పురాణంలో ఉన్నది. అదంతా కూడా మనం తెలుసుకుందాం. ఇదే అధ్యాయంలో ఉండేటటువంటి ఘట్టాలని వ్యాస భాగవతంలో వ్యాసులు వారు రాసినటువంటి ఒక ఘట్టం క్షీరసాగర మథనం. అదే పోతనామాత్యుల వారు అద్భుతంగా ఆంధ్రీకరించినటువంటి భాగవతం పోతన భాగవతం.
ఏది మనం ముట్టుకున్నా సరే అమృతతుల్యమైనటువంటి పదార్థమే. విష్ణు పురాణంలో క్షీరసాగర మథనం అవనియండి, వ్యాస భాగవతంలో క్షీరసాగర మథనం అవనియండి, పోతన భాగవతంలో క్షీరసాగర మథనం అవనియండి, అది ఏది మనం తీసుకున్నా అది విష్ణువు తాలూకా పాదముల నుంచి కారినటువంటి తీర్థమే. ఒక్క చుక్కగాని మనం నోట్లో వేసుకొని పుచ్చుకున్నట్లయితే విష్ణుమూర్తి తాలూకా సంపూర్ణ కటాక్షం ఉంటుంది. క్షీరసాగర మథనం అండి, పాలసముద్రం అండి, ఉన్నదా అండి? అది ఎప్పుడూ మనం చూడలేదు కదండి. అదంతా ఒక తాత్వికత అండి, ఒక ప్రతీక అండి, ఒక సింబాలిజం అండి. అన్నీ మనం ఓకే అలాగే అనుకుందాం, అది ఒక ప్రతీక, ఒక తాత్వికత, ఒక సింబాలిజం అని అనుకుందాం. కానీ అందులోంచి మనం గ్రహించవలసినటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి కదా. అసలు ఆ పదాలు ఏమిటి? దుర్వాస దుర్ దుర్వాస మహర్షి ఆయన భూమి మీద నడుస్తూ ఉండగా విద్యాధరి అనేటటువంటి ఒక ఆమె, దేవతా గణాలలో ఒక స్త్రీమూర్తి, ఆవిడ చేతిలో మాల అనేటటువంటిది ఈ పురాణంలో ఉన్నది. కొన్ని పురాణాలలో వెళ్ళేసరికి ఈ దుర్వాస మహర్షి కైలాస కైలాసంలో వెళ్ళేసరికి దుర్వాసుడి తాలూకా తపస్సుకి జ్ఞానానికి మెచ్చి శంకరుడు ఒక పూలమాలను ఇచ్చి దాన్ని జాగ్రత్తగా చూసుకోమన్నాడని, ఆ పూలమాలను ఇంద్రుడికి ఇస్తే ఇంద్రుడు తొక్కివేశాడని, ఇవన్నీ కొన్ని కొన్ని పురాణాలలో ఇంచుమించుగా చిన్న చిన్న తేడాలు ఉంటాయి. కానీ కథాగమనాన్ని కానీ మనం చూసినట్లయితే ఒకటే విధానం, క్షీరసాగర మథనం జరిగింది. ప్రతి పురాణంలో కూడా ఆ క్షీరసాగర మథనం గురించి ఇంచుమించుగా ఉన్నది. అది మనం తెలుసుకున్నట్లయితే, అది మన జీవితానికి అన్వయం చేసుకున్నట్లయితే అసలు లక్ష్మి అంటే ఏమిటి? లక్ష్మి అంటే ఐశ్వర్యము అనేటటువంటి భావనలోనే ఈ రోజు వరకు అందరం ఉన్నాం తప్పిస్తే లక్ష్మి అంటే అర్థమేమిటి అన్నది మనం తెలుసుకోవాలి. ఆ లక్ష్మి అంటే అర్థమేమిటి అన్నది ఈ పురాణంలో ఈ ఘట్టాలలో మనకు తెలుస్తుంది. అసలు ఆ శక్తిహీనత అన్నది ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ ఉంటుంది అది? ఆ శక్తిహీనత అన్నది దుర్వాసుడు అంతటి మహానుభావుడు, అంతటి బ్రహ్మజ్ఞాని, అంత తపశ్శక్తి సంపన్నుడికి అతి తక్కువ వ్యవధిలోనే అంత కోపం రావడం, ఆ కోపగించినటువంటి ఆయన ఇంద్రుడికి శాపం ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం మన జీవితానికి అన్వయం చేసుకునేటటువంటి ఘట్టాలు. అలాగే ఇక్కడ దుర్వాస దుర్వాస మహర్షి విద్యాధరి చేతిలో ఆ పూలమాలికలను చూసి ఆ పూలమాలికలని తనకి ఇమ్మనమని అడుగుతారు. ఈ ఘట్టం దగ్గర మనం ఈ ఈ ఈ వీడియోని మనం పూర్తి చేసుకుని వచ్చేటటువంటి ఘట్టంలో దుర్వాస మహర్షి తాలూకు కోపము, ఆయన తాలూకు శాపము, ఆ శాపం వలన వచ్చేటటువంటి ఉపద్రవాలు, ఇవన్నీ కూడా మనం ఈ పురాణంలో ఈ ఘట్టాలలో మనం చెప్పుకుందాం. అంచేత అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వీడియోలన్నింటినీ కూడా ఫాలో అవుతూ ఉండండి. ఈ యూట్యూబ్ ఛానల్ని ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి. పది మంది చేత వినింపజేసి తరింపజేసేటటువంటి మహా అవకాశాన్ని పొందండి. చూడండి, ఎందుకు ఈ మాటికోసారి పది మందికి వినిపించండి, పది మందికి వినిపించండి అని చెప్తున్నారంటే, సర్వార్థదం శృణ్వతాం తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని చెబుతారో వాళ్ళకి తత్వం బోధపడుతుందని, ఎవరైతే ఈ పురాణాన్ని వింటారో వారికి సమస్త కోరికలు సత్కామ్యములు సకాలంలో తీరతాయని పరాశరుడు వారు చెప్పినటువంటి విషయం. అంచేత అందరూ కూడా ఈ విష్ణు పురాణాన్ని వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.